హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి దేవుడి దయ వల్ల. మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఊరికైతే అనుకోకుండా సడన్గా వరద వచ్చేసిందండి. అప్పటికప్పుడు ఊరినైతే ముంచేసింది. చుట్టూతో వాటరు, కనీసం బయటకు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు మాకు. మేమైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నామండి. కాకపోతే ఏంటంటే మాకు ఆ వాటర్ వచ్చినా కానీ ఆ ఫ్లోటింగ్లోంచి కాస్త మాకు ఏదన్నా అవసరానికి తెచ్చుకోవడానికి చేయడానికి మాకు జేసీబీ అనేది అలాట్ చేశారండి. జేసీబీ వచ్చి మనుషుల్ని కాస్త దాని మీద ఎక్కించుకుని అవతల వైపుకి కొంచెం వరద లేని రోడ్డు దగ్గరికి తీసుకెళ్ళి దించుతుంది. అట్లా మాకు కావాల్సినవన్నీ తెచ్చుకుని అడ్జస్ట్ అవుతున్నామండి. కాకపోతే ఏది ఏమైనా కానీ వరద ముప్పులో అనేది ఉండటం అనేది చాలా ఇబ్బందికరమే కదా. మేమైతే స్ట్రగుల్ అయితే ఫేస్ చేస్తున్నామండి. కాకపోతే మీ అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారా? చాలా జాగ్రత్తగా ఉండండి. బయటకి మరీ అవసరమైతే తప్ప వెళ్ళకండి. మాకు ఇంకా వరద అయితే తగ్గలేదండి. ఎన్ని రోజులు ఎలా ఉండాలో తెలియదు, ఎప్పటికి పోతుందో తెలియదు వరద. మాకు మళ్ళీ వాన కూడా వర్షం కూడా పడుతూనే ఉంటుందండి. కాబట్టి మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాము. బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాటర్ అయితే ఇళ్ల మధ్యలో కూడా వచ్చేసింది. తారు రోడ్ల మీద కూడా ఉన్నాయండి వాటర్ అయితే ఫుల్గా. మాకైతే చాలా అంటే వర్షం కూడా పడుతుంది. ఆ వరదకు తగ్గట్టు చూస్తున్నారు కదా, వర్షం కూడా పడుతుంది. స్కూళ్ళు, సచివాలయాలు అన్నీ నీట మునిగిపోయాయి. అస్సలు కొంచెం కూడా గ్యాప్ అనేది లేదండి. వానకి వాన పడుతూనే ఉంటుంది. మనుషుల్ని చూసారా ఎలా తీసుకెళ్తున్నారో జేసీబీ మీద. వాళ్ళకి ఏమైనా నిత్యావసరాలు ఏమన్నా అవసరమైతే ఏదన్నా తెచ్చుకోవాలనుకుంటే అలా జేసీబీ మీద అవతల రోడ్డుకి వరదకి అవతల దాటి వెళ్ళి అక్కడ బళ్ళన్నీ అటువైపు ఉన్నాయండి చాలామందివి. ఆ బళ్ళు తీసుకుని వెళ్ళి తెచ్చుకుంటున్నారు. మేము ఏ ప్రాణహాని లేకుండా, ఎవరు ఎటువంటి ఇబ్బంది పడుకోకుండా ఈ వరద ముప్పు నుంచి బయటపడాలని చెప్పి మీ అందరూ ఆ భగవంతుడిని ప్రార్థించమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.